Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం మార్కు సువార్త 4వ అధ్యాయం 37వ వచనం ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తల మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. ఇక్కడ మన అందరికీ తెలిసిన కథ ఇది ఫస్ట్ నుంచి. అయితే దేవుడు వారితో స్టార్టింగ్ చెప్తారనమాట, మనం అద్దరికి పోదము రండి అని చెప్తారు ఆయన. అయితే చెప్పగానే దారిలో వారు మార్గమును వెళ్చుండగా పెద్ద తుఫాను ఆ దోణిను కొట్టినట్టు, లేదంటే వారు వెళ్ళే మార్గాన్ని పెద్ద తుఫాను రేగినట్టు ఇక్కడ చెప్తారు. అయితే ఆ తుఫాన్ని ఆయన ఏం చేశాడంటే లేచి గద్దించి వారిని మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారిని తిట్టారు. దేవుడు ఎందుకు వారిని గద్దించాడంటే, లేదంటే వారి విశ్వాసాన్ని అల్ప విశ్వాసంగా దేవుడు ఎంచాడంటే, వారు దేవునితో పాటు ప్రయాణంలో దేవుణ్ణి మర్చిపోలేదు. కానీ వారు మర్చిపోయిన విషయం ఏంటంటే దేవుడు వారితో ఏం చెప్పారో ఆ మాటని మర్చిపోయారనమాట. అయితే విశ్వాసం అనేది ఎప్పుడు కూడా దేవుడు చెప్పిన మాటని మనం గుర్తుపెట్టుకుని ఆ మాట ప్రకారం మనం చేయడాన్ని విశ్వాసం అని అంటారు. ఇక్కడ దేవుడు మీరు ఇంకనూ నమ్మలేక ఉన్నారా అంటే మీరు ఇంకనూ విశ్వసింపక ఉన్నారా అని వారిని అంటున్నాడు దేవుడు. ఎందుకు అంటున్నాడంటే ఆల్రెడీ ఆయన ముందుగానే ప్రథమంగానే ఆయన ఏం చెప్పాడు, చెప్పేశారు మనం అద్దరికి పోదామని. అద్దరికి అంటే ఈ రేవు దాటి ఆ రేవుకి మనం వెళ్తాం, ఖచ్చితంగా మనం వెళ్తాం, మధ్యలో ఎట్టి పరిస్థితి వచ్చినా మనం వెళ్తాం. ఎందుకంటే ఆయన దేవుని మాట, ఆయన మాట చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా మనం వెళ్తామని శిష్యులు ధైర్యంగా ఉండి ఉంటే దేవుడు వారి విశ్వాసాన్ని ఏం చేసేవాడంటే గొప్పదిగా కొనియాడేవాడు.
అయితే వారిని ఇక్కడ దేవుడు గద్దించాడు అనమాట. కేవలం ఎందుకంటే వారు మర్చిపోయారు, దేవుడిని మర్చిపోలేదు కానీ దేవుడు చెప్పిన మాటని మర్చిపోయారు అనమాట. ఎందుకంటే మాట చాలా ప్రాముఖ్యం. అంటే ఆయన చేసే ప్రతీది కూడా ఆయన మాట ద్వారానే చేస్తాడు. యోహాను సువార్త 1:1 ఉంటుంది, ఆయన మాట చేతే సమస్తము కలిగినది, ఆయన లేకుండా ఆయన ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, దేవుడు లేకుండా ఏది కలగలేదు, కలిగినవన్నీ కూడా ఆయన ద్వారానే కలిగినాయి అని ఉంటుంది. అంటే మాట చేతే దేవుడు అంటే ఎవరు? వాక్యం. వాక్యం చేతే సమస్తము జరిగింది, సమస్తము జరుగుతుంది కూడా. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే ప్రథమంగా ముందే ఆయన ఏం చేస్తాడంటే తన మాటని పంపిస్తాడనమాట. ఒకసారి మనం కీర్తనలు 107:20 చదువుకుందాం ఒకసారి. కీర్తనలు 107వ అధ్యాయం 20వ వచనం. ఆయన తన వాక్కుని పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కుని పంపి వారిని బాగు చేసింది. ఆయన ఏం చేస్తాడంటే తన వాక్కుని పంపిస్తాడు, ముందుగానే తన వాక్యాన్ని పంపిస్తాడు. అయితే మనం విశ్వాసంగా ఉండాలంటే ఏంటంటే వినిన వాక్యాన్ని బట్టి మనం వాక్యాన్ని మర్చిపోకుండా మనం ఏం చేయాలంటే దాన్ని పాటించాలి. పాటిస్తూ ఉన్నప్పుడు మన విశ్వాసం గొప్పదిగా ఎంచబడుతుంది. ఇలా క్రీస్తు ప్రభువారి విషయంలో కూడా ప్రతి విషయాన్ని ఆయన ఏం చేశాడంటే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని అపవాదిని ఎదిరించాడు. ఆయన అరణ్యంలో అపవాది చేత శోధింపబడినప్పుడు ఆయన ఏం చేశాడంటే కేవలం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఏ వాక్యంలో దేవుడు ఏం చెప్పాడు దాని ప్రకారం జ్ఞాపకం చేసుకుని అపవాదిని ఎదిరించాడు. శిష్యులు కూడా అలా తుఫాను రేగినప్పుడు దేవుడు మనతో ఏం చెప్పాడు? మనం ఆల్రెడీ అద్దరికి పోదామని చెప్పాడు కదా. సో ఈ తుఫాను దేవుడి మాటని, మన పరిస్థితిని ఈ తుఫాను ఎదిరించలేదు అన్న సత్యాన్ని వారు గ్రహించుంటే వారి విశ్వాసం చాలా గొప్ప విశ్వాసులని ఎంచబడి ఉండేవారు. సో దేవుడు ఏంటంటే దేవుడు ఎలాగ తన వాక్యాన్ని ప్రతి విషయంలో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ శోధనని ఎలా జయించాడో మనం కూడా మనకి ఏ పరిస్థితి వచ్చినా ఆ పరిస్థితికి సడిలిపోకుండా దేవుడు ముందుగానే తన వాక్కుని పంపిస్తాడు కాబట్టి ఆయన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆ జ్ఞాపకం చేసుకునే విధానాన్ని విశ్వాసం అంటారు అన్నమాట. అందుకే సామెతలు 3వ సామెత 1వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. 3వ సామెత 1వ వచనంలో ఉంటుంది. ఒకసారి చదువుతుంది. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము. ఇక్కడ ఏమంటున్నాడండి దేవుడు? ఆయన మాటల్ని అస్సలు మరువకూడదు అన్నట్టు. అంటే మనం ఎక్కువగా ఆయన మాటని, ఆయన మనతో చెప్పిన మాటని, లేదంటే మనకి దేవుడు మాట్లాడిన మాటని మనం ధ్యానం చేసుకుంటూ ఉండాలి. దాన్ని ఏంటంటారంటే విశ్వాసం అని అంటారు. ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని తగిన పరిస్థితిలో మనం కృంగిపోకుండా, ఆ పరిస్థితులు బట్టి చెదిరిపోకుండా మనం అమలు చేసే విధానాన్ని బట్టి మన విశ్వాసాన్ని ఎంత గొప్పదో దేవుడు ఎంచుతాడు.
అలాగే విశ్వాసంగా ఉన్నప్పుడు మనం పరిస్థితులకి వ్యతిరేకంగా కూడా మనం ఏం చేయగలుగుతామంటే ధైర్యంగా యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అరణ్యంలో వాక్యం చేత అపవాదిని ఎదిరించారో మనం అలా ఎదిరించగలుగుతాం. అలా అదేవిధంగా ఒక ఉపమానం దేవుడు చెప్పాడు మత్తయి, అక్కడ కూడా అల్ప విశ్వాసాన్ని దేవుడు వర్ణిస్తున్నాడు. ఒకసారి చూడు, మత్తయి సువార్త 16:8, 9, 10 ఒకసారి చూడు. యేసు అది ఎరిగి, అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? ఇక్కడ దేవుడు వీళ్ళున్న స్థితిని అల్ప విశ్వాసం అని సంబోధిస్తున్నాడు. వీరున్న ప్రస్తుత స్థితి ఏంటంటే శిష్యులు వారు ఆల్రెడీ ఇదివరకే ఇక్కడున్న పరిస్థితి క్రితమే వారు ఏం చేశారంటే దేవుడు 5,000 మందికి 5 రొట్టెలను విస్తరించి పంచడం వారు చూశారు. చూశాక కూడా వారు ఏం చేశారంటే తర్వాత వారి ఆహారం కోసం వారు ఆందోళన చెందుతున్నారు. సో ఆల్రెడీ మీరు నా మాటలో ఉన్న శక్తి, అందులో ఉన్న నెరవేర్పుని మీరు చూసి కూడా అది జ్ఞాపకం పెట్టుకోకుండా మీరు ఇంకా ఆందోళన పడుతున్నారని వారున్న స్థితిని అల్ప విశ్వాసమైన స్థితిగా దేవుడు ఎంచారు. ఒకసారి నేను చదువుతున్నాను చూడు. యేసు అది ఎరిగి, అల్ప విశ్వాసులారా, మీ యొద్ద రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరింకనూ గ్రహింపలేదా? 5 రొట్టెలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తిరో అది అయినను, 7 రొట్టెలు 4,000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా? మీకు జ్ఞాపకము లేదా? అంటే ఏంటంటే దేవుడు ఆయన మాటని, ఆయన చేసిన క్రియల్ని ప్రాముఖ్యంగా మనం జ్ఞాపకం ఉంచుకుని మర్చిపోకుండా ఉండాలని ఆయన చిత్తం ఉంది. ఈరోజు మన వాక్య ధ్యానం ఏంటంటే, నా కుమారుడా నా ఉపదేశము మరువకుము. కళ్ళు.